చల్లని ఏసీ ఎలా పుట్టిందో, ఏసీని ఎవరు కనిపెట్టారు, ఎందుకు పనికి వస్తుందో తెలుసుకుందాం. చల్లటి గాలిని ఇచ్చే ఏసీ కండిషనర్ అంటే ఇష్టం ఉండనిది ఎవరికి? కాని ఈ ఏసీ మొదట్లో కేవలం పరిశ్రమల కోసమే పుట్టిందంటే నమ్ముతారా? ఏసీ మొదట్లో ఒక ముద్రణ, ప్రింటింగ్ పరిశ్రమ కోసమే పుట్టింది. అమెరికాలోని బ్రూక్లీన్ ప్రింటింగ్ సంస్థలో వేడి, తేమల మూలంగా చాలా ఇబ్బందులు ఏర్పడేవి. ముద్రించిన తర్వాత రంగులు అల్లుకుపోవడం లాంటివి జరిగేవి. దీనిని అప్పుడే కొత్తగా ఉద్యోగంలోకి చేరిన ఒక యువకుడు గమనించాడు. గాలిని చల్లబరిచే ఒక పరికరాన్ని చేసి యజమానికి చూపించాడు. దాంతో ప్రింటింగ్ త్వరగా పూర్తి కావడమే కాదు, నాణ్యత కూడా పెరగడంతో ఆయన బోలెడు సంతోషించాడు. అదే మన మొట్టమొదటి ఏసీ అన్నమాట. ఆ ఉద్యోగి పేరు Willis Haviland Carrier. Father of ఏసీగా పేరు తెచ్చుకున్న క్యారియర్ ఇంజనీరింగ్లో డిగ్రీ పూర్తి చేసి ఉద్యోగంలో చేరిన ఏడాదిలోనే ఏసీని కనిపెట్టాడు. అప్పట్లో ఆయన జీతం వారానికి $10 మాత్రమే. క్యారియర్
1906లో
ఏసీ మీద పేటెంట్ సాధించాడు. అప్పటినుంచి రకరకాల పరిశోధనలు చేసి మరింత మెరుగుపరచాలని చూస్తుండేవాడు. రేషనల్ సైక్రోమెట్రిక్ అనే ఒక కొత్త సూత్రాన్ని రూపొందించి 1911లో అమెరికాలోని ఇంజనీరింగ్ సొసైటీకి అందించాడు. ఇప్పటికీ ఈ సూత్రమే ఏసీల తయారీకి ప్రధానమైన ఆధారం. ఈ ఆలోచన ఆయన చాలా చిత్రంగా వచ్చింది. క్యారియర్ ఒకసారి రాత్రిపూట రైలు కోసం చూస్తున్నాడు. అప్పుడు బాగా మంచు కురుస్తుంది. ఇంతలో రైలు రావడంతో మంచు స్థానాన్ని వేడిగాలి ఆక్రమించింది. వేడి, తేమ, మంచుల మధ్య ఉండే సంబంధాన్ని గుర్తించాడు. వేడిగాలి మూలంగా మంచు చెదిరినప్పుడు చల్లగాలిని వేగంగా పంపిస్తే వేడిని తగ్గించవచ్చని గ్రహించాడు. అదే ఆయనకు మంచి పేరు తెచ్చిపెట్టింది. పరిశ్రమల్లో ఏసీ బాగా ప్రాచుర్యం పొందడంతో క్యారియర్ ఒక కంపెనీని ఏర్పాటు చేశాడు. రకరకాల పరిశోధనలు చేసి ఆరోగ్యానికి హాని కలిగించని సెంట్రిఫ్యూగల్ రెఫ్రిజిరేషన్ యంత్రాన్ని తయారు చేశాడు. దీంతో విశాలమైన ప్రాంతాల్లో కూడా చల్లదనాన్ని కలిగించడానికి అవకాశం ఏర్పడింది. దాంతో వాణిజ్య సముదాయాలు, థియేటర్లలో వాడకం మొదలైంది. ఆ తర్వాత చిన్న చిన్న ఏసీల తయారీకి గిరాకీ పెరగడంతో 1928లో ఇంట్లో వాడుకునే వెదర్ మేకర్ ని సృష్టించాడు. అదే ఇప్పుడు రకరకాల మార్పులతో ప్రపంచమంతా వ్యాపించింది అన్నమాట.